పర్యాయ పదాలు పర్యాయ పదాలు వ్రాయండి. ఇక్కడ కొన్ని పర్యాయ పదాలు చెప్పడం జరుగుతుంది, చూడండి. మంచి మార్గంలో నడవాలి, మార్గం. దీనికి పర్యాయ పదము దారి, పదము. సూర్యుడు లోకానికి వెలుగునిస్తున్నాడు. సూర్యుడు పర్యాయ పదము రవి, ప్రభాకరుడు. వేటగాడి శరం ధాటికి జింక కూలింది. ధ శరం దీనికి బాణము, అమ్ము. అనృతము ఆడుట మంచిది కాదు. అనృతము అబద్ధము, అసత్యము. ఇవీటిపై ఆగ్రహము తగునే, ఆగ్రహము తగునే. ఇక్కడ ఆగ్రహము కోపము, అలుక, క్రోధము. ఆకాశంలో ఇనుడు రాకపోతే చీకట్లు పోవు. ఇనుడు సూర్యుడు, రవి, భాస్కరుడు. తేనె కోసం భృంగము పువ్వుపై వాలింది. భృంగము తుమ్మెద, షట్పదము, భ్రమరము. కొలనులో కైరవాలు వికసించాయి. కైరవాలు దీనికి పర్యాయం కలువలు, ఉత్పలములు, కుమందము. గాఢమైన తమములో ఏ వస్తువులు కానరావు. తమము పర్యాయపదము చీకటి, అంధకారము, తిమిరము. శివుడు కోపంతో మూడవ లోచనం తెరిచాడు. లోచనము కన్ను, నేత్రము, నయనము, అక్షి. పద్నాలుగవ ప్రశ్న ఆలో మరికొన్ని పర్యాయ పదాలు చూడండి. పక్షి, పులుగు, ఖగము, విహంగము. రుగ్మత, జబ్బు, వ్యాధి, రోగము. జ్ఞానము, తెలివి, ఎరుక. ధరణి, అవని, భూమి, ధరిత్రి. తాండవము, నాట్యము, నృత్యము. పవనము, గాలి, వాయువు. పద్ధతి, రీతి, విధము, వైఖరి. స్మరణ, ఆలోచన, తలుపు, బుద్ధి. దేహము, శరీరము, కాయము, తనువు. కరి, గజము, ఏనుగు, దంతి, హస్తి. ఈశ్వరుడు, శివుడు, శంకరుడు. బ్రాహ్మణులు, ద్విజులు, విప్రులు, భూసురులు. లక్ష్మి, సంపద, ఐశ్వర్యము. పయోనిధి, సముద్రము, సాగరము, ఉదధి. నిక్కము, నిజము, సత్యము. ఎలుక, మూషికము, కనకము. కుసుమము, పుష్పము, పువ్వు, విరి. పురము, పట్టణము, నగరము, వీడు. ఆస్యము, ముఖము, వదనము, మోము. పసిడి, బంగారము, సువర్ణము, హేమము, కనకము. తర్వాత పద్నాలుగవ ప్రశ్న ఆలో పర్యాయ పదాలు చూసినట్లయితే సరి అయిన పదాలు పర్యాయ పదాలు గుర్తించి రాయండి అని ఇచ్చారు. మిన్ను విరిగి మీద పడిన చలించని వాడు. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. చెట్టు, వృక్షము, మేఘము, మబ్బు, ఆకాశము, నింగి, ఆకాశము, నింగి, పిడుగు, అసని. దీనికి జవాబు ఈ ఆకాశము, నింగి. తర్వాత ప్రశ్న, అనలము అంటుకొని ఇళ్ళు కాలిపోయాయి. అవని, ధరణి, అగ్ని, వహ్ని, వనిత, స్త్రీ, ఉదది, స్రవంతి అని ఇచ్చారు. దీనికి సరి అయిన జవాబు అగ్ని, వహ్ని. ఉదదిలో తుఫాను చెలరేగింది. దీనికి నాలుగు జవాబులు ఇచ్చారు. సరోవరము నది, సరోవరము నది, సముద్రము సరస్సు, కడలి పారావారము, తరువు చెరువు. సరి అయిన సమాధానం కడలి పారావారము. పవనజుడు సముద్రాన్ని లంఘించాడు. పవనజుడికి నాలుగు పర్యాయ పదాలు ఇచ్చారు. గాలి హనుమంతుడు, గగనం గాలి, ఆంజనేయుడు హనుమంతుడు, పిల్లి పులి అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు ఈ ఆంజనేయుడు హనుమంతుడు. చెట్టు పైన ఉన్న కాకి ఎగిరిపోయింది. దీనికి నాలుగు జవాబులు ఇచ్చారు. వృక్షము తరువు, బరువు కరువు, అరువు దరువు, పరువు గరువు. దీనికి సరైన సమాధానం ఆ వృక్షము తరువు. శరత్కాల రాత్రులందు నభము నిర్మలముగా ఉన్నది. నక్షత్రాలు చుక్కలు, నింగి ఆకాశము, మిన్ను మన్ను, ఆకాశము భూమి అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు నింగి ఆకాశము. పుట్టలోని పన్నగము తొంగి చూసింది. దీనికి తేలు జెర్రి, జంతువు జింక, పాము సర్పము, తొండ అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు పాము సర్పము. తర్వాత ప్రశ్న, వ్యాసుడు కాశీనగరంపై ఆగ్రహం చెందాడు. ఆన దీనికి ఆగ్రహము అనే పదానికి పర్యాయ పదము ఆనందము విషాదము, కోపము ఆనందము, కోపము అలుక, క్రోధము లోభం. దీనికి సరి అయిన జవాబు కోపము అలుక. కాలుష్యం వల్ల ధరణి వేడెక్కుతుంది. ధరణికి పర్యాయ పదాలు ధరణి భరణి, భూమి అవని, తరణి విపణి, నింగి నేల అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు భూమి అవని. ఎటువంటి వారికైనా మరణము తప్పదు. మరణము జన్మ దుఃఖము, చావు రణము, ఖననము హననము, మృత్యువు చావు అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు మృత్యువు చావు. ఇక్కడ మరికొన్ని ఆలకు సంబంధించిన పర్యాయ పదాలను చూద్దాము. అర్ధాంగి భార్య పత్ని ఇల్లాలు. వివరము రంధ్రము కలుగు బిలము. పారాశర్యుడు వ్యాసుడు బాదరాయణుడు కృష్ణద్వైపాయనుడు. కార్ముకము ధనస్సు విల్లు చాపము. అహిమకరుడు సూర్యుడు రవి భాస్కరుడు ఆదిత్యుడు. భాగీరథి గంగానది జాహ్నవి పావని. కన్ను నేత్రము అక్షి నయనము. స్త్రీ వివిధ మగువ పడతి ఇంతి. ఆజ్ఞ ఆదేశము ఆన ఉత్తర్వు. రాత్రి నిశ రజని యామిని. విత్తము సం సంపద ధనము. మూర్ధము శీర్షము తల మస్తకము శిరస్సు. మరణము మృత్యువు చావు నిర్యాణము. గిరి కొండ పర్వతము అద్రి. మిన్ను ఆకాశము గగనము నింగి. తారకలు నక్షత్రాలు చుక్కలు. నిశ రాత్రి రే. ధీ దితి కాంతి వెలుగు. భూరుహము చెట్టు వృక్షము. తల్పము సయ్య పాన్పు. కళంకము మలినము మురికి. తేనె మధువు మకరందము. సౌరభము సువాసన పరిమళము. జ్వలనము అగ్ని వహ్ని అనలము చిచ్చు. క్రమము వరుస పంక్తి. ఆలోచన తలపు చింత. సంక్షిప్తము కుదింపు తగ్గింపు. రుగ్మత రోగము జబ్బు. కరువలి గాలి వాయువు పవనము. వాలము తోక పుచ్చము. రవము శబ్దము ధ్వని. యశము కీర్తి ఖ్యాతి. వలువ వస్త్రము అంబరము. సురలు దేవతలు అమరులు. గిరి కొండ పర్వతము. సంత్రాసము భయము జంకు. తాండవము నాట్యము చిందు. పక్షి ఖగము పులుగు విహంగము. పసిడి బంగారము సువర్ణము హేమము. అహిమకరుడు సూర్యుడు రవి ఆదిత్యుడు. అంగన స్త్రీ వనితి వనిత తరుణి యువతి. సేతువు వంతెన వారధి. యుద్ధము రణము సమరము. సౌదామిని మెరుపుతీగ తటిల్లత. వంచనము మోసము కపటము. ఈ విధంగా పర్యాయ పదాలన్నీ చదవండి, మంచి మార్కులు సాధించండి. Thank you for watching.